ఏం చేశాడు శివాజీ అని రెండు మూడు విషయాలు చెప్తాను. ఉంది కదా, ఏడు గంటల పూజ చేయాలా, ఆరున్నర పూజ చేయాలా? సరే, కాబట్టి మనం హిందుత్వం కోసం పని చేస్తున్నాం కాబట్టి ఏం చేశాడు ఆయన అనేటువంటిది గమనించాలి. ప్రతికూల పరిస్థితులు అంటే పరిస్థితులు అనుకూలంగా లేకపోయినప్పటికీ కూడా ప్రతికూల పరిస్థితుల్లో కూడా ఆత్మవిశ్వాసం దెబ్బతినకుండా ఏ రకంగా ఒక లక్ష్యాన్ని పెట్టుకొని పని చేశాడు, ఇది చాలా ముఖ్యమైనది. అదో చూసినట్టయితే ఇందాక చెప్పాడు జిజాబాయి గురించి. జిజాబాయి వాళ్ళ నాన్న కూడా మొఘలాల దగ్గర సర్దార్గా పనిచేసేవాడు, శివాజీ వాళ్ళ నాన్న పనిచేసేవాడు. ఒక సమాచారం అందించడానికి వచ్చినటువంటి మొఘల్ సైనికులు జిజామాత ఇంటికి ఎదురుగా శివాలయం ఉంటుంది. వాడు సమాచారం చెప్పిన తర్వాత పోతూ పోతూ శివలింగం మీద మూత్ర విసర్జన చేసి పోయాడు. అది చాలా బాధ అయింది. శివభక్తురాలు తండ్రితో చెప్తే నిస్సహాయత వ్యక్తం చేశాడు, ఏమి చేయలేమేమో మనం చెప్తున్నాం అప్పుడు మనం ఏం చేయలేమని. అట్లా అతను కూడా నిస్సహాయత వ్యక్తం చేశాడు. తర్వాత అత్తవారింటికి పోతే మొగుడు కూడా బీజాపూర్ సుల్తాన్ దగ్గర పనిచేస్తూ ఉన్నాడు. అటువంటి పరిస్థితుల్లో ఆమె శివుణ్ణి వేడుకుంది, హిందూ ధర్మాన్ని కాపాడేటువంటి ఒక బిడ్డను నాకు ఇమ్మని చెప్పి శివ అంశతో పుట్టాడు అని చెప్పి శివాజీ అంటూ ఉంటారు. కాబట్టి శివాజీ పుట్టాడు. పుట్టిన తర్వాత మరి సహజంగా అనుకుంటారా, ఎమ్మెల్యే కొడుకు ఎమ్మెల్యే కావాలని కోరుకున్నట్టే సర్దార్ కొడుకు సర్దార్ కావాలని పరిచయం చేయాలని బీజాపూర్ సుల్తాన్ దగ్గరికి పిలుచుకుపోయాడు. చాలా చిన్న వయసు శివాజీకి సలాం చేయమన్నాడు. ఒక మ్లేచ్చుడికి అంటే తురుష్కునికి నేను సలాం చేయనని చెప్పి ధిక్కరించి వచ్చినటువంటి వాడు కేవలం పదహారు సంవత్సరాల వయసులో తోరణ్గఢ్ అనేటువంటి కోటను జయించాడు. ఏమీ లేదు సైన్యం అతని దగ్గర, కానీ కొన్ని వ్యూహాలు. అప్పుడు ఎంత పెద్ద సైన్యం మొఘలాయులది, బీజాపూర్ సుల్తాన్ ఇద్దరే శత్రువులు అప్పుడు. కానీ ఇద్దరు శత్రువులు ఉన్నప్పుడు కూడా ఒక గెరిల్లా యుద్ధ పద్ధతి అంటారు దాన్ని. అంటే ఏమిటి, ప్రత్యక్షంగా ముఖాముఖి పోరాటం కాకుండా వాళ్ళు ఏమరపాటుగా ఉన్నప్పుడు గుంపులుగా వెళ్ళి దాడి చేసి వాళ్ళ మీద దెబ్బతీయటం, అది గెరిల్లా పద్ధతి. శివాజీ కాలంలోనే ఆ గెరిల్లా పద్ధతి అనేది ప్రాచుర్యం పొందింది. ఆ గెరిల్లా పద్ధతిని అనుసరించే ఆ షైస్తా ఖాన్ వేలు నరికేశాడు వాడు విడిది చేసినటువంటి కోటలోకి పోయి. కనుక గెరిల్లా యుద్ధ పద్ధతిలోనే అఫ్జల్ ఖాన్, వాడు వాడిని చూస్తేనే అసలు ఆజానుబాహుడు అఫ్జల్ ఖాన్, వాడిని పంపిస్తే ఎట్లయినా సరే శివాజీని మైదానంలోకి రప్పిస్తే తప్ప మనం ఓడించలేమనే ఉద్దేశంతో అనేక అత్యాచారాలు చేసుకుంటూ వస్తాడు. చివరికి కులదేవత అయినటువంటి తుల్జాపూర్లో ఉన్నటువంటి భవానీ మందిరాన్ని కూడా ధ్వంసం చేస్తాడు, అట్లయినా బయటకు వస్తాడేమో అని. అప్పటికి కూడా హిందువులలోనే ఇంకేముంది, శివాజీ భయపడ్డాడు, పారిపోయినాడు, తోక ముడిచాడు, ఇట్లాంటి ప్రచారం చేస్తున్నారు. ఇట్లా అనుకుంటారేమో అని చెప్పి ఆవేశాన్ని పోయో ఉద్రేకాన్ని పోయో శివాజీ బయటికి రాలేదు. భయపడుతున్నట్టే నటించాడు. ఒక దూతను పంపాడు అఫ్జల్ ఖాన్ దగ్గరికి. ఏమని, చాలా భయపడుతున్నాడు, మీతో సంధి చేసుకుంటాడు, సంధి షరతు ఏమంటే నువ్వు ఆయనే ఉండాలి, ఎవరు ఉండకూడదు అని. చూడండి ఎంత వ్యూహం.
వాడు అఫ్జల్ ఖాన్ అహంకారంతో అన్నాడు, ఏం చేస్తాడు చిట్టెలక, ఇందాక చెప్పాగా చిట్టెలక కొండెలక పొట్టివాడు, వాడు రాని చూద్దాం అన్నట్టుగా ఆ డేరాలో ఒకడే కూర్చున్నాడు. అంగరక్షకుడు ఒకడు ఉన్నాడు. శివాజీ వెళ్ళాడు. వెళ్ళేటప్పుడు పూర్తి బందోబస్తుతో వెళ్ళాడు. నెత్తిన హెల్మెట్ శిరస్థానం పెట్టుకున్నాడు, ఉక్కు కవచం ధరించాడు, బొడ్డులో చిన్న కత్తి పిడిబాకు పెట్టుకున్నాడు, పోయాడు. పోగానే వాడు రాగానే ఎంతో ప్రేమతో ఆలింగనం చేసుకుని రెండు చేతులు చాచి వచ్చి ఆలింగనం చేసుకొని మెడను చంకలో పెట్టుకొని వచ్చే ప్రయత్నం చేశాడు, మెడ ఇచ్చే ప్రయత్నం చేశాడు. అఫ్జల్ ఖాన్ ఆజాన్ బావుడు కదా, శివాజీ పొట్టి ఉంటాడు. మెడ విడిచే ప్రయత్నం చేసే లోపే ఈ బొడ్డులో పెట్టుకున్నటువంటి కత్తితో వాడిని పొడిచి చంపేస్తాడు. యా అల్లా అనుకుంటా వాడు చనిపోతాడు. మిగతా అంగరక్షకులు వాళ్ళు గోల చేస్తే అంత సైన్యం అంతా వస్తుంటే శివాజీ పారిపోతాడు. కాబట్టి ఎప్పుడైనా సరే పరిస్థితులు అనుకూలంగా లేనప్పుడు అణిగి మణిగి ఉండాలి, ఒక అడుగు వెనక్కి వేయాలి. పరిస్థితి వచ్చినప్పుడు వెనుకంజ వేయకుండా కృష్ణుడే వేశాడు. కృష్ణుడు పదహారు సార్లు దండయాత్ర చేస్తే వాడు పారిపోయినాడు. కృష్ణుడు చివరికి ఊర్లో ఇల్లు కట్టుకొని ధైర్యం చాలక జరాసంధుని దెబ్బకు సముద్రంలో ఇల్లు కట్టుకున్నాడు. మరి ఎందుకు? అది అనువుగాని సమయం. కాబట్టి మనం ఏదో పౌరుషానికి పోయి ఉద్రేకాలు, మన వాళ్ళు కూడా అప్పుడప్పుడు అరుస్తుంటారు, ఉద్రేకాలు పోయి వచ్చేయాలండి ఇచ్చేయాలండి అని. మళ్ళీ వీడు అడ్రస్ ఉండడు. కాబట్టి వీడు ఆ ఉద్రేకము ఉద్వేగాలు కాదు కావాల్సింది, ఆలోచన కావాలి, శక్తి కావాలి, ఆత్మవిశ్వాసం కావాలి. మనం నడుస్తున్న మార్గం సరైనటువంటిదే అనేటువంటిది. శివాజీ సౌశీల్యం గురించి చెప్పాడు. అదేవిధంగా శివాజీ సతారా అని కోట ఉంది. ఆ కోట ఒక నియమం పెట్టాడు. ఏమని? సూర్యాస్తమయం తర్వాత కోట తలుపులు తెరవకూడదు. ఒకరోజు ఈయన తిరుగుతూ తిరుగుతూ మీకు తెలియదు, తెలుసో తెలియదో, శివాజీ చరిత్ర తెలుస్తుంది, రోజు పద్దెనిమిది గంటలు గుర్రం మీదనే ఉండేవాడు. ఒక చోట విడిది చేస్తుంటే మొఘల్ సైన్యం వస్తుందని చెప్తే అప్పటికప్పుడు పారిపోవాలి. ఆ నా టీవీ ఏమైంది, ఫ్రిడ్జ్ ఏమైంది, ఏమున్నాయి ఆ కాలంలో, టీవీ లేదు, ఫ్రిడ్జ్ లేదు. కాబట్టి వెంటనే మళ్ళీ వెళ్ళిపోయేవాళ్ళు ఇంకొక కోట. కాబట్టి అట్లా సతారా కోటలో ఒక నియమం పెట్టాడు, సూర్యాస్తమయం తర్వాత కోట తలుపులు తెరవకూడదు. సరే, ఒకరోజు తిరిగి తిరిగి ఆయన సూర్యాస్తమయం తర్వాత వచ్చాడు. వచ్చి తలుపు కొడతాడు. తలుపు కొడితే కాపలాదారు వచ్చి పెద్ద డోర్ తెరవాడు. సూర్యాస్తమయం అయింది, ఇక్కడ నియమం తెరవకూడదు అని చెప్పి ఒక మనిషి దూరిపోయేటట్టు పెద్ద పెద్ద గేట్లకు ఉంటాయి కదా, అందులో నుంచి ఒక గొంగడి ఇచ్చాడు. పడుకోండి, పొద్దున తీస్తానన్నాడు. భయపడుతున్నాడు ఒకవైపు శివాజీకి ఇట్లా చెప్పినానే అని, కానీ వాని డ్యూటీ నేను చేసినా అనుకున్నాడు. పొద్దున దర్బారు తిరిగింది, ఆ చౌకీదార్ని పిలిచారు కాపలాదారుని. వాడు భయపడకుండా భయపడకుండా లోపలికి వెళ్ళాడు. అప్పుడు శివాజీ సింహాసనం నుంచి దిగొచ్చి కౌగిలించుకొని, నన్ను కాపాడుతున్నది రాళ్లతో కట్టుకున్నటువంటి కో రాళ్ళు కా కోటలు కాదు, మీలాంటి దుర్భేద్యమైనటువంటి హృదయం కలిగినటువంటి సైనికులు నాకున్నారు కాబట్టి నేను కాపాడబడుతున్నా అని చెప్పి సత్కరించాడు. కాబట్టి ఒక నియమం పెడితే మనమే చెప్తుంటాం, ఆ నేనే కదా పెట్టింది, నేనే చెప్తున్నా తీసేయని, పోలీసులను చూస్తుంటాం కదా, అట్లా అక్కడక్కడ మనమే చూస్తుంటాం. కానీ ఏదైతే నియమం పెట్టాడో తాను స్వయంగా ఆచరించాడు. రాజు అయినప్పటికీ కూడా తనే నియమం పెట్టినా కానీ ఉల్లంఘించలేదు. కాబట్టి ఇటువంటివి కూడా కొన్ని మనం శివాజీ నుంచి నేర్చుకోవాలి.
పెద్ద పెద్ద విషయాలే కాకుండా ప్ర- ప్రతికూల పరిస్థితుల్లో కూడా ఆత్మవిశ్వాసం దెబ్బతినకుండా ఆత్మవిశ్వాసంతో ఎదుటివాడి వ్యూహాన్ని అర్థం చేసుకుంటూ దానికి తగిన సమయం కోసం ఎదురు చూస్తూ దెబ్బతీయటం. షైస్తా ఖాన్, అఫ్జల్ ఖాన్ కంటే ముందు షైస్తా ఖాన్ ఒకడు వస్తాడు. వస్తే వాడు పన్నాల గడలో శివాజీ ఉన్నాడు, అక్కడికి వస్తే అక్కడ విడిది చేస్తాడు. ఆ పన్నాలగడ ఈమె నిర్మాణం చేసింది కాబట్టి ఒక పెళ్లి ఊరేగింపులో స్త్రీ వేషం వేసుకొని కోటలోకి ప్రవేశించి అర్ధరాత్రి వాడిని దాడి చేసి చేతి వేలు నరికేసి వాడు కిటికీలోంచి.